ఇరవై నాలుగవ సూత్రం. తస్య హేతురవిద్య. తస్య హేతు అంటే దాని యొక్క హేతువు అవిద్య, అవిద్య అనబడునది. అంటే చూడబడు వస్తువు తనకన్నా వేరుగా శబ్దస్పర్శ రూపరస గంధాదులుగాను, తర్వాత గుణమయముగాను, అందులో కూడా సద్గుణ దుర్గుణమయముగాను. అగరొత్తులు పెడితే మంచి వాసన, కాలంలో చండాలపు వాసన, ఇట్లాగా గుణమయంగా ఇలాంటివన్నీ ఏర్పాటు అవటం అనేటువంటిది ఉన్నదే. అయ్యేటప్పటికి ఏమవుతుంది, అందులోనూ కూడా తానే విన్నాడనే సంగతి మర్చిపోవాలి వీడు. మర్చిపోకపోతే సృష్టి లేదు. మొట్టమొదటి వీడు గేమ్లో సిలబస్ ఏం వేశాడో, నేను అనేకంగా అవుదునుగాక అన్నాడు. ఎట్లా అవుతాడు? మర్చిపోదునుగాక నెక్స్ట్ అన్నాడు. నువ్వు నేను పీక్కుని పెంకటించుకుంటే ఏం లాభం లేదు సార్. ఆ మర్చిపోదునుగాక అన్న మాటకు అర్థమే అవిద్య. అయ్యే మర్చిపోదును అన్నాడు అంటే ఆయన అనకుండా ఉంటే బాగుండు. నీ ఇష్టమా, నువ్వు అనుకో చేత అయితే. అందుకని ఉట్టి వేదాంతం చదువుకుంటే చికాకు వస్తుంది. ఇలాంటి పుస్తకాలు, ఉపనిషత్తులు, బ్రహ్మసూత్రాలు, ఓ పక్కన పురాణాలు, వేదాలు అన్నీ సమన్వయం చేసి చదువుకుంటే మీకు వస్తుంది. కానీ లేకపోతే అవిద్యానంగానే మలేరియా పుట్టి వణుకు, అజ్ఞానం అనంగానే తప్పు కదండి ప్రతి వెధవకి ఉంటుందని ఇట్లా తిడుతూ ఉంటే ఏమవుతుంది, మనం ఉన్నదంటాం కాపురం ఉంటాం. పెట్టుబడి పెట్టింది ప్రకృతి అనేటువంటి బ్యాంక్, దాంట్లో ఉండి వ్యాపారం చేసుకుంటున్నాం, మనకు హైపోతికేటెడ్. అట్లాంటిది ఈ బ్యాంకు వాళ్ళు వెధవలు అంటే ఏం చేస్తారు, నడు బయటికి అంటారు. ఈ శరీరం ఏముందండి, ఈ చీములు తురుపుతో చేసింది, ఇది ఇది పాడు శరీరం, ఇది ఏదో కుక్క లాంటిది పంది లాంటిది అంటే వెయిట్ చేసి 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 కుక్కతోనూ పందితోనూ కనిపించేస్తారు. ఎందుకంటే నీ అబసం అయితే అనొచ్చు, తెలియక మనం అబసం అనుకుంటున్నాం, అమసము నువ్వు కాదని తెలియాలి. హైపోతికేటెడ్ అంటే అబసము అమసము కాదు, బ్యాంకుకి సంబంధించిన దాని బోర్డు కూడా లోపల పెట్టావు. హృదయంలో ఏమని పెట్టావు? సయ ఏషో అంతర్ హృదయ ఆకాశ అని బోర్డు కట్టావు. కానీ లోపల హృదయంలో కృష్ణాచార్యులు కృష్ణాచార్యులు బోర్డు పోతే పీకే అవతల పారేస్తారు, తందంతారు. చూశారు? అందుకని తస్య హేతు అవిద్య, దానికి కారణం అవిద్య అండి అని. అవిద్య ఎందుకండి అంటే ఒకడు అనేకముగా క్రీడించునట్టి పద్ధతి కోసము ఒక సాధన ప్రక్రియ.
బాగా డబ్బు కలిగినటువంటి తల్లిదండ్రులు కొడుకుల్ని ఇడియట్స్గా తయారు చేయాలంటే టాయ్స్ అంటే ఆడుకునే బొమ్మలు ఇస్తారు. వాడు పెరగడు, వెధవల్లే తయారవుతాడు. కానీ పెద్ద పెద్ద వాళ్ళు ఏం చేస్తారంటే వాడికి కాగితాలు, పెన్సిళ్ళు, లేదా కాగితాలు కత్తెర, లేకపోతే బంకమట్టి, ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ ఇవి ఇస్తే వాడు బొమ్మలు కత్తిరించడం, బొమ్మలు తయారు చేయటం అంటే క్రియేషన్లోకి పెడతాడు వాడు. రవీంద్రనాథ్ ఠాగూర్ గారు రాసినటువంటి రెమినిసెన్సెస్ అనేటువంటి బుక్ చదవండి. మా నాన్నగారు మా అన్నదమ్ముల్లో ఎవరికి కూడా టాయ్స్ అంటే ఆట బొమ్మలు ఇచ్చినటువంటి మూర్ఖత ఆయన దగ్గర లేదు, మా దగ్గర లేదన్నాడు. ఎందుకంటే ఆయన ఆట బొమ్మలు ఇచ్చి మమ్మల్ని ఆడించినట్లయితే మీ అందరిలాగా వెధవల్లాగే తయారై ఉండేవాళ్ళం, కాన్వెంట్ సరుకులాగే తయారై ఉండేవాళ్ళం. ఇంత పాతికేళ్ళు యాభై ఏళ్ళు వచ్చి కూడా డాడీ మమ్మీ అంటూ వాళ్ళేమో దీన్ని బేబీ అంటూ దున్నల్లే ఉంటుంది, అంటే బెరిటా కార్ప్ పేషెంట్స్ అలాగే తయారై ఉండేటువంటి వాళ్ళు మా పిల్లలు. మేము కూడా అలాగే తయారై ఉండేవాళ్ళం. He never killed us by giving toys అని రాశాడు, చదవండి జాగ్రత్తగా. వాళ్ళు పిల్లల్ని ఎలా పెంచారు చదువుకోవాలి జాగ్రత్తగా. ఇందులో క్రమంగా ఇచ్చింది అవిద్య, అంటే బంకమట్టి ముట్టుకుంటే చేతులు అంటుకుంటుంది అని అనుకున్న వెధవకి ఆర్ట్ ఏం వస్తుంది? తర్వాత అవనీంద్రనాథ్ ఠాగూరు, కానుదేశాయి వీళ్ళందరూ జగద్విఖ్యాత ఇంటర్నేషనల్ ఆర్టిస్ట్ అంటే మట్టి ముట్టుకుంటే చేతికి మట్టి అవుతుంది అని అనుకునేటువంటి విఐపి మొహం పెడితే వాడికి ఆర్టిస్ట్ ఏమవుతాడు? వాడు బాంబేలోనో కలకత్తాలోనో బస్సుల మీదో కార్ల మీదో యూస్లెస్ గా తిరగటానికి ఉపయోగించి వస్తాడు. కానీ క్రియేటివ్ ఆర్ట్కి అందరూ దమ్మిడి పనికిరారు. అంటే ఎవడి దగ్గర కుక్కలాగా పని చేయటానికి తప్ప క్రియేట్ చేయటానికి పనికిరాడు. కానీ మొట్టమొదటి నుంచి ఆయన ఇంట్లోకి టాయ్స్ తేవద్దనేవాట. అదే ఇక్కడ చెప్పాడు, అవిద్య ఇస్తాం అన్నాడు. జీవులు అనేటువంటి పిల్లలకి అవిద్య తీసుకొచ్చి ఇస్తుంది ప్రకృతి. ఇస్తే దాంతో వీడు అవిద్యయా మృత్యుం తీర్త్వా విద్యయా మృతమశ్నుతే. అవిద్యతో మృత్యువు దాటి అంటే ఏమిటి? మట్టి ముట్టుకుంటే చేతి నిండా అంటుకుని అంటుకుంటుంది అని దానికోసం ఏడిచేవాడు బొమ్మలు సస్తే తయారు చేయలేడు, డర్టీ ఫెలో. మట్టి అంటుకుంటే ఏడిచేవాడు డర్టీ ఫెలో, కానీ మట్టి అంటుకున్నవాడు డర్టీ ఫెలో కాదు, జాగ్రత్త గుర్తుంచుకోవాలి. తర్వాత ఏం చేస్తాడు? వాడి మొహంలో చూస్తే వీడిలో ఉన్నటువంటి అజ్ఞానాంధకారం అట్లా తమాషగా రోజు రోజుకి తొలగిపోయే బొమ్మ తయారు చేస్తారు. విద్యయా అమృతమశ్నుతే.
ఒక చలవరాతితో అతి అద్భుతమైనటువంటి వేణుగోపాలస్వామి బొమ్మ తయారు చేసి అడయారులో తీసుకొచ్చారు. అందరూ తలోహో పద్ధతిలో దాని గురించి గొప్ప గొప్ప విషయాలు చెప్పారు. యానిబిసెంట్ ఒకటే చెప్పింది, ఈ విగ్రహం పరిపూర్ణంగా ఈ చలవరాతిలో ఇంతకు ముందు నుంచే ఉంది, మిగతా వాళ్ళు చూడలేకపోయినారు. ఈ ఆర్టిస్ట్ చూచి దానికి అడ్డం ఉన్నటువంటి మిగిలిన చలవరాయి తొలగించాడు, అంతే వాడు చేసింది. ఆ మైండ్ డెవలప్ అవ్వాలంటే ఆ టాయ్స్ ఇచ్చి వాళ్ళని కూర్చుని అక్కడ ఇక్కడను బట్టి పట్టించి ఏ ఫర్ యాపిల్ మెథడ్లో ఇచ్చినట్లయితే వాడు అలాగే తయారవుతాడు. ఎడమండి పాలయ్యారు చూడండి, యాపిల్తో పాలఫ్ మేనే మిగిలేదు, ఇంకేం మిగిలేదు లేదు. అంటే వాళ్ళ మొహాలకి పెద్దవాళ్ళు అయ్యేటప్పటికి పాపం వీళ్ళకి ఏ ఫర్ యాపిల్ మెథడ్లో చెప్పారు అంటే తెలుస్తూ ఉంటుంది, దిక్కుమాలింది మొహాలు తేభ్యం మొహాలు అయిపోయి ఏ ఉద్యోగం చేసుకుంటున్నా ఏ వ్యాపారం చేసుకుంటున్నా ఏమిటి ఇలా ఉన్నారంటే they are educated అని తెలుస్తుంది. కానీ అవిద్య ఇచ్చి దాంతో వాళ్ళు విద్యను చేరేటువంటి మార్గం ఉంది కనుక ప్రకృతి ఏం చేస్తుంది, అవిద్య హేతువై ద్రష్టా దృశ్యము రెండు కలిసేట్టు చేస్తుంది. మట్టి అంటుకుంటే చేతికి అంటే బొమ్మ చేస్తాడు, మట్టి అంటుకుంటే దానికంటే వరద అంటుకుంటుంది, మట్టి అంటుకుంటుంది, ప్రకృతి అంటుకుంటుంది అనేటువంటి అరిస్టోక్రసీ ఉన్న ముండా కొడుకు వాడు ఆర్టిస్ట్ ఎందుకు అవుతాడు, క్రియేటర్ ఎందుకు అవుతాడు? ఎందుకంటే వాడి షర్టు ప్యాంటు కంటే ప్రపంచంలో విలువైనటువంటి విషయం ఉండదు. వాడు ఫూలు. ఎందుకు ఖరీదైన వస్తువులు విలువైన అనుకుంటాడు, వాడికి పేడ బెల్లం తేడా తెలియదు. అంటే పన్నెండు వందల రూపాయలు పెట్టి ప్యాంటు కుట్టించుకున్నాడు అనుకోండి, అది ఖరీదైంది అని తెలియక విలువైంది అనుకుంటాడు. ఏ క్లాస్ ఫూల్ అనమాట వాడు. ఆర్టిస్ట్ ఎందుకు అవుతాడు? ఇంకా దాని మట్టి పడకుండా చూసుకుంటే సరిపోతుంది బతుకంతా. అంటే దానికి షోడశోపచార పూజ ప్యాంటుకి. ఇది ఈయన చెప్పారు పతంజలి గారు. దానికి కారణం అవిద్య అని చెప్పారు. తస్య హేతుర విద్య అని చెప్పి ఇప్పుడు యోగాభ్యాసం చేసేవాడికి ఏం చేయమని చెప్పారు? మొట్టమొదట అంతఃకరణ చతుష్టయం, దోష చతుష్టయం ఏదో ఉంటుంది చూడండి. అంటే మనోబుద్ధి అహంకార చిత్తములు, అందులోంచి ఇంద్రియములు, అందులోంచి తన్మాత్రలు, అందులోంచి ఇంద్రియార్థములు, దీనికి పైన స్వతసిద్ధం శుద్ధం శుద్ధస్ఫటిక సంకాశం అని మన చేత పిలువబడుతున్నవాడు వాడు పగటి వేషగాడు తప్ప దేవుడు కాదు. జాగ్రత్తగా ఉండాలి. అంటే మన అగ్లి ఫేసే, మన మొహాన్ని ఉన్నటువంటి మచ్చలు మొటిమలు అన్ని వాడి మొహాన్ని ఉంటాయి. వాడు దేవుడు అని మనం అంటున్నాం తెలియక. వీడు కాక అంటే దేని యందు శరీరములన్నీ కూడా భాసిస్తూ ఉన్నాయో అలాంటి చోటు అని చెప్పబడేటువంటి వెలుగు వాడు అసలైనటువంటి వాడు. అటు పక్కకి ప్రయాణం చేయించడానికి ప్రయత్నం చేయటం చిత్తవృత్తి నిరోధం చెప్పాడు. ఎలా చేయాలి? కళ్ళు మూసుకుని మనస్సు వెళ్ళదు వెనక్కి అన్నారు. కళ్ళు మూసుకుంటే is not a fool, he's a rogue. జాగ్రత్త. చెవులు మూసుకుంటే చెవులు మూసుకున్న లాభం లేదు, ముక్కుల్లో బిరడా కొట్టుకున్న లాభం లేదు. షణ్ముఖి ముద్రని పంచేంద్రియాలు బిరడా కొడతారు. అంటే ఉక్కిరి బిక్కిరి అవటం అయితే అటెందుకు ఎడుతుంది? ఉక్కిరి బిక్కిరి అయితే ఇక్కడే గిటకటా గుటకుటా కొట్టుకుంటూ ఉంటాడు జీవుడు. కనుక యోగాభ్యాసం చేసేవాడు లేకి పనులు వెకిలి పనులు చేయకూడదు. ఇక్కడ చిత్తవృత్తి నిరోధాన్ని ఎలా చేయాలని చెప్పాడు? అభ్యాసము, వైరాగ్యం. మనం అనుకున్న సన్నాసి అర్థం కాక ఆయన అర్థం ఆయన ఇచ్చాడు. అభ్యాసం అంటే ఏమిటో, వైరాగ్యం అంటే ఏమిటో. అభ్యాసం అంటే ప్రాక్టీసు, సర్వీసు ఇలా చెప్పలే, రిపిటిషన్ ఇంటు the awareness. అభ్యాసం అంటే ఏమిటి? రిపిటేషన్, జాగ్రత్తగా ఉండాలి. వైరాగ్యం అంటే ఏం చెప్పాడు? మన పని మనం చేసుకుంటూ ఉండగా ఇవాళ పేపర్ చూశారు సార్ అని అంటాడు. ఇప్పుడు పని చేసుకుంటున్నాం కనుక పేపర్ చూడలేదు, చూడము, ఆయన చెప్పేది కూడా వినం. అలా కాకుండా ఈ పని ఆపి ఏంటి ఏమైనా విశేషం ఉందా అంటే మనం యోగాభ్యాసానికి కొన్ని జన్మల వరకు పనికిరాం. అయితే అర్జెంట్ అయితే న్యూస్ అన్నాడు. అర్జెంట్ అయితే నీకు సంబంధించింది కాదుగా, you are not so important. మొత్తం దేశంలో you are a tiny fool, ఏం కంగారు పడకు. నువ్వు చదవకపోతే న్యూస్ రేపు పేపర్ వచ్చే లోపల నువ్వు చదవకపోతే ప్రపంచం మునిగిపోదు. కామన్ సెన్స్, అది వైరాగ్యం అంటే అక్కడ రావాలి. ప్రతి చిన్న విషయంలోనూ కూడా రావాలి. ఇట్లా చేసుకుంటూ అసలైనటువంటిది ఈశ్వర ప్రణిధానం చేసి అది ఎలా చేయాలంటే ప్రణవోపాసన చేసి ఓమిత్యేతదక్షరముద్గీతముపాస్యేత, దాన్ని వింటూ ఇదివరకు మనం చెప్పుకున్నటువంటి మార్గం చేసి వెళితే ఇప్పుడు నువ్వు ఎక్కడి నుంచి ఎక్కడికి వస్తున్నావు? ఈ భాగాల్లో మనోబుద్ధి అహంకారాల్లో ఉన్నటువంటి వాడివి ఇందులో ఉన్నటువంటి అంతర్యామిత్వంలోకి వస్తున్నావు. వచ్చి ఇక్కడ ఈ పగటి వేషగాడు ఉన్నాడు చూడండి, బిల్లు కలెక్టర్గా ఉండి కలెక్టర్ నేను చెబుతున్నాడు ఐఏఎస్ అని, పిచ్చిముండ కొడుకు దేవుడు అంటున్నాం మనం అంతా. అది అక్కడ దాకా వస్తున్నాడు, ఇక్కడ దాకా కూడా వచ్చి ఇక్కడి నుంచి ఏం జరుగుతుందో చెబుతున్నాడు. ఇక్కడ ఇక్కడ దాకా వచ్చి ఇక్కడేం జరుగుతుంది? ఇక్కడ దాకా మనకు పట్టు ఉంది. అంటే మనస్సు ఉంటే ఒంట్లో ఏదో ఒక భాగంలో ఉంటుంది, లేకపోతే బుర్రకాయలో ఉంటుంది. మోకాలు నొప్పిగా ఉంటే మోకాట్లో ఉంటుంది మనస్సు. కొత్తగా బూట్లు కొనుక్కునే కాళ్ళని ఏడిపిస్తూ ఉంటే బూట్లో ఉంటుంది మనస్సు, అంతే కదా. అది ఎక్కడ ఉండాలో అక్కడ ఉంటూ ఉన్నటువంటిది. చివరికి ఇక్కడ దాకా ఈ పగటి వేషగాడి దాకా వచ్చింది. అంటే రోజు దేవుడు అని ఎవరినైతే మనం పిలిచి పాపం సుబ్రహ్మణ్యేశ్వర స్వామి లేకపోతే విష్ణువో శివుడో అని అంటున్నామో, రమణ మహర్షి గారు చెప్పారు. ఒక ఆవిడ వెళ్ళి స్వామి స్వామి మురుగన్ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దర్శనం చేశాను రాత్రి కాలంలో అని. ఎలా ఉన్నాడు? తడ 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 మెరిసిపోతున్నాడు, బంగారం కరిగించిపోతుంది, చేతిలో త్రిశూలం ఉన్నది, ఏమి చెప్పను దాని కాంతి, చెయ్యి ఇలాగుంది, ఆ వెనక నెమలి ఉన్నది, దాని కాంతులు ఏం చెప్పను, ఇలాగ అరగంట వర్ణించింది. అప్పుడు అన్నాడు, అవా అతడు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి కాదు, నీ మనస్సు యొక్క పుత్రుడు, పిచ్చివాడు అని చెప్పాడు. అంటే క్రియేషన్ ఆఫ్ your mind, స్వప్న సాక్షాత్కారం, జీలకర్ర అంటూ ఉంటాం వాటిని. అయితే మనం ఎంకరేజ్ అవటానికి పనికొస్తాయి కానీ there is not a grain of truth in it. సామాన్య జీవులు ఎంకరేజ్ అవ్వటానికి అక్కడి నుంచి ఏడవకుండా కొన్నాళ్ళు ఊ అంటూ ఉంటారు పెద్దవాళ్ళు. దేంతో చేయబడ్డాడు? మన స్వప్నంలో కనిపించినటువంటి వాడు. స్వప్నంలో మన బావమరిది కనిపిస్తే దేంతో చేయబడ్డాడు? సుబ్రహ్మణ్య స్వామి కనిపించినా దాంతోనే చేయబడ్డాడు, ఏం కంగారు లేదు. మన మనస్సు అనేటువంటి పదార్థంతోనే కదా, ద్రవ్యంతోనే కదా. కనుక ఇక్కడ దాకా మనకి మనస్సుకు పట్టు చిక్కుతుంది. ఇక్కడ దాకా వచ్చాక ఏం చేయాలి? జంప్ చేయాలి. ఎందులోకో తెలియని జంప్ చేయాలి ఇక్కడి నుంచి, లేదా ఇక్కడే కూర్చుని మళ్ళీ వెనక్కి తిరిగి వచ్చేస్తూ ఉండాలి ఓ పాతిక ముప్పై జన్మలు. దీన్ని గురించే నారదుని పూర్వజన్మ వృత్తాంతం. వాడు నారాయణుణ్ణి చూస్తూ అరణ్యాల్లో వెడుతూ ఉంటే అక్కడికి వచ్చేసాడు, ఇక్కడికి వచ్చేసాడు. ఈ రోజులు నారాయణుడి దగ్గరికి వెళ్ళబోతున్నాడు. జర్కొచ్చేసింది. అమ్మ ఈ నారాయణుడు ఎక్కడికి పోకుండా ఉంటే అని అనిపించింది. అంటే కోరిక కాదు, కోరిక ఉన్న చోట నారాయణుడు ఎందుకుంటాడు? వీడే ఉన్నాడు. తన మొహం ఉంది, దేవాయ మొహం. అయ్యయ్యే నారాయణుడు అప్పుడు తెలుసుకున్నట్ట. అప్పుడు నారాయణ నారాయణ అని అరిస్తే ఎంత గట్టిగా అరిచాడో అంత గట్టిగా తాను ఉంటాడు కానీ వాడు ఉండడు. ఎందుకంటే అరిచినప్పుడు తన్ని తాను ప్రపోజ్ చేసుకుంటున్నాడు కానీ అవతల వాడిని ప్రపోజ్ చేయలేడు కదా. ఇంకా ఈ జన్మకి లాభం లేదు రాబాయ్ అని చెప్పాడు అన్నాడు.
నారదుడంత వాడికి ఆయన ఎవరు? జగద్గురువు, మహానుభావుడు. కనుక ఇక్కడ మనం ఎక్కడుంటాం అంటే కొన్ని వేల జన్మలు ఇక్కడ మేషాండాలు లెక్కెడుతూ మనం ఉండొచ్చు. అంటే లీపు తీసుకోవాలంటే అవతల సంగతి తెలియకుండా లీపు ఎలా తీసుకుంటాం? ఒక్కడే చేస్తాడు. ఎవరు? ఆంజనేయుడు. అవతల ఏముందో తెలియకుండా దూకటం అంటే మిగతా వాళ్ళు ఎలా దూకుతారు? అక్కడికి వెళ్ళి కూర్చుని ఒక వరుసన చిన్న కోతులు పెద్ద కోతులు అందరూ కూడా సముద్రం ఒడ్డున కూర్చుంటే ఎవర్రా ఎవరో ఒకరు మరి కల్పించుకోవాలి కదా మన ప్రభు వారి సంగతి ఏమిటి అంటే, ఓ పిల్ల కోతి లేచాడు, గబాలను లేచాట. అంటే పాపం సంతోషించి లేచాడు రా వీరాధి వీరుడు అంటే, అందుకు కాదు అల్పచం అన్నట్ట. వాడి పట్టుపోయింది ఆ టైంకి. కనుక ఇక్కడ దాకా వచ్చేటికి డిసైడింగ్ పాయింట్ ఆ జన్మలో అలాగా మాగాయి బద్దలాగా మాగుతూ ఉంటాడు. ఎందుకంటే ఎక్కడికో తెలియకుండా దూకాలి దిక్కుమాలిని. జ్వాలకూలు ఏమన్నాడు అంటే దీని గురించి, ఇది లోయర్ ట్రయడ్, మూలాధారము స్వాధిష్టానము మణిపురం. ఇది హయ్యర్ ట్రయడ్, విశుద్ధి ఆజ్ఞ సహస్రారం అన్నాడు. మన కాన్షియస్నెస్ నేను చెప్పింది ఇది ద్రవ్యము, రూపము, గుణము, మనోబుద్ధి, అహంకార చిత్తములు వీటన్నిటికి సంబంధించినటువంటి లోయర్ ట్రయడ్ అన్నాడు. మనం చేసిన యోగాభ్యాసంలో వచ్చి వచ్చి ఇక్కడికి వస్తాం అంటే ఇక్కడికి అనమాట. వచ్చాక ఏమవుతుంది, ఇక్కడ ఒక క్యాండిల్ ఉంటుంది. అంతకుముందు ఇక్కడ వెలుగుతూ ఉంది మన దీపం. ఇది మన శరీరము, దానికి సంబంధించినటువంటి ఆహార విహారాదులు, కోరికలు, కామక్రోధాదులు, మన ఆస్తిపాస్తులు, చుట్టాలు, వాళ్ళతో మనకు వరసలు, సంబంధాలు, దీంట్లో ఏడుస్తూ ఉంది అన్నాడు. ఇది మెల్లిగా అక్కడికి అంటుకోవాలన్నాడు. లేదా పైన క్యాండిల్ బోర్లించి ఉంది, అది అంటుకోవాలి. కానీ ఆ మధ్యన ఖాళీ ఎంత ఉంది అంటే ఈ క్యాండిల్ మీద మండుతున్న మంట ఈ క్యాండిల్ని పూర్తిగా వదిలిపెట్టి పైకి భగ్గుమనాలట. అంటే మధ్య ఆరిపోతే అన్నాడు. పోతే పోనీ అన్నాడు. మధ్య ఆరిపోతే పోనీ అన్నవాడికి ఎప్పుడు దక్కటానికి అవకాశం ఉంది, కానీ మధ్య ఆరిపోతే అంటే పోనీ అక్కడే కూర్చో ఉంటారు కొన్ని వేల జన్మలు అంతే అని చెప్పాడు. అది జ్వాలక్ చెప్పినటువంటి విషయం. ఆయన సాధనను గురించి, పతంజలి యోగ సూత్రాలను గురించి శిష్యురాలకి ఆలిసియా బేలీకి చెబుతున్నటువంటి దాంట్లో ఇక్కడ ఇది చెప్పాడు అనమాట. పైన ఇప్పుడు చెప్పినటువంటి విషయాన్ని ఒక చక్కని సూత్రంలో చెబుతున్నాడు. ఆ సూత్రంలో చెప్పుకుంటాను. ఇరవై ఐదో సూత్రం అది.